నేను మీకు ఒక mysterioustemple చూపించబోతున్నాను. సో ఇది ఎక్కడ ఉందని చెప్పేసి ఫుల్ వీడియో చెప్తాను నేను. శ్రీ సాయి కాలసర్ప దేవాలయము. ఇప్పుడు దారి అటు ఉంటుంది, ఆ దారి వెంట మనం వెళ్ళిపోవాలి. ఈ ఏరియా మొత్తం జంగల్లో ఉంటుంది. సో మీకు అర్థమవుతుంది కదా నేను వెళ్ళే దారి వెంట మొత్తం ఎట్లున్నదో. ఇక్కడ చాలా బోర్డులు ఉంటాయి, మీకు కన్ఫ్యూజ్ కాకండి. మీరు వెళ్తున్న కొద్దీ ఇక్కడ బోర్డులు ఉంటూనే ఉంటాయి. ఆ దారి వెంట నేను ఆ బోర్డు యొక్క ఇన్ఫర్మేషన్ చూపిస్తున్నా అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు ఇక్కడ, ఎందుకంటే మూడు నాలుగు టెంపుల్ ఉంటాయి ఇక్కడ. నేను వెళ్ళే విధంగా వెళ్ళండి, నన్ను ఫాలో అవ్వండి, మీకు అప్పుడు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఆ టెంపుల్ ఎక్కడో తెలిసిపోతుంది.
ఫైనల్గా మనం టెంపుల్ రీచ్ అయిపోయినాం. అంటే దగ్గర ఉన్నాం మనం. ఆ బోర్డులో పడుతున్నాయి కదా, ఆ బోర్డుల నుంచి మనం వెళ్ళాలి. వెళ్ళొచ్చు కానీ మనకు కొన్ని దారులు బాగుండవు. సో వెళ్ళే దారి నేను చూపిస్తాను కదా, ఆ దారి వెంట వెళ్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పే దారి వెంట వెళ్ళండి, ఓకేనా?
కాలసర్ప దేవాలయానికి ఈ దారి వెంట వెళ్ళొచ్చు, ఈ దారి వెంట వెళ్ళొచ్చు, ఇట్లా కూడా వెళ్ళొచ్చు. సో మొత్తం మూడు దారులు ఉన్నాయి. అంటే ఇట్లా వెళ్ళినా మనకు ఎంట్రీ ఉంటుంది, ఇట్లా వెళ్తే మనకు బ్యాక్ సైడ్ వస్తాము, ఇట్లా వెళ్తే బ్యాక్ సైడ్ వస్తుంది. సో ఇటు వెళ్తే ఎంట్రీ అనమాట. ఇది కాటమయ్య గుడి, మన వడగూడెం వాళ్ళకి సంబంధించిన దేవాలయము. సో అట్లా వెళ్తే ఆ దారి బట్టి అట్లా వెళ్తాం మనం. ఇప్పుడు అట్లా వెళ్ళబోతున్నాం.
ఫైనల్గా మొత్తం అట్మాస్ఫియర్ ఇదే టెంపుల్ది. సో మన టెంపుల్కి అంటే బయట ఉన్నాం, ఎంట్రీ కాబోతున్నాం. సో శ్రీ కాలసర్ప దేవాలయము, ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేసి వెళ్ళండి, ఓకేనా?
నేచర్ చాలా బాగుంది ఇక్కడ, పీస్ఫుల్ ఏరియాలో చాలా బాగా పెట్టారు ఈ టెంపుల్ని. చాలా మంది తెలీదు, వస్తే క్రౌడ్ ఆ క్రౌడ్ చాలా మంది ఉంటారు ఇక్కడ. టెంపుల్ లోపలికి ఎంట్రీ అవబోతున్నాం. సో మనం ఏంటంటే ఇక్కడనే మనం స్లిప్పర్స్ని రిమూవ్ చేద్దాం. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది, అంటే కరెక్ట్ ప్లేస్లో ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ ఏరియా. చాలా నేచర్లో చాలా బాగుంది ప్లేస్, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ ఉంటున్నాను కానీ ఎప్పుడు నేను నాగదోషం అని ఫేమస్ అని నాకు అంటే అన్నారు కానీ నేను ఎప్పుడు రాలేదు. చాలా బాగుంది టెంపుల్, ఒకసారి వచ్చి మీరు ఏమైనా దోషాలు ఉంటే చూసుకోండి. స్వయంభూ శ్రీ కాలసర్ప దేవాలయము, సుందరపురి వెనకాల వడాయిగూడెం, యాదగిరిగుట్ట, భువనగిరి. సో ఇప్పుడే టెంపుల్ కడుతున్నారు. అంటే టెంపుల్ అంటే వెనక మన మన శివలింగాన్ని ఆ నాగపడవలతో కడుతున్నారు. టెంపుల్ ఎంట్రీ ఇది మొత్తం ఇదే. లోపలికి అలా ఉందో లేదో కానీ లోపలికి వెళ్ళి తాళం వేశారు, ఒకసారి చూడండి. చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకి తెలియదు కదా. చూడండి ఇక్కడ కూర్చోవడానికి టేబుల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. నాకు కూడా దేవుడి పేరు ఐడియా లేదు, ఖాళీ నాకు తెలిసి ఉప్పలమ్మ దేవత అనుకుంటున్నాను నేను.
సో ఫైనల్గా అయితే ఎంట్రీ ఇక్కడికి వెళ్ళి ఉంది కానీ మనకి ఎంట్రీ లేదనుకుంటా. ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం కానీ ఎవరు లేరు. స్వయంభూ శ్రీ కాలసర్ప దేవాలయము. చాలామంది అడుగుతుంటారు ఇక్కడికి వచ్చి గుట్టకు వచ్చి సునూపూర్ దగ్గర మన నాగసర్ప దోషం ఎక్కడ ఉందని చెప్పేసి. సో ఇక్కడ చూసుకుంటే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, చదువుకోండి. శ్రీ కాలసర్ప యంత్ర దేవాలయము, సుందరపూర్ వెనక వడాయిగూడెము. సో బ్యాక్ సైడ్కి వెళ్దాం. బ్యాక్ సైడ్ మొత్తం నార్మల్గా ఉంది, అక్కడ ఎంత ఎంటీ రోడే. అక్కడ అవ్వడం సుందరపురి మొత్తం పీస్ఫుల్ ఏరియా ఉంది ఇక్కడ, చాలా బాగుంది ఏరియా, టోటల్ ప్లేస్. లోపలికి ఎంట్రీ లేదనుకుంటా, ఇక్కడ ఎవరు లోపడతలేరు. టోటల్ ప్లేస్ ఇది. మనం లోపలికి వచ్చాం, తీసుకొని వెళ్ళిపోవాలి అంతే. ఇక్కడ ఎవ్వరు లేరు. కాలసర్ప దోషం
ఇక్కడ ఎవ్వరు లేరు, మొత్తం క్వైట్గా ఉంది, మొత్తం నిర్మానుష్యంగా ఉంది ప్లేస్. టెంపుల్ ఏంటంటే సీసీ కెమెరాలు ఉన్నాయి. సో ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి షూట్ చేసుకుంటా బాబా నేను బయటకు వచ్చేసిన. నేను
మొత్తం మనం బయటకు వచ్చేసినాం. ఆ టోటల్ ప్లేస్ ఏరియా ఇదే. నాగసర్ప దోషం చూడండి. అలాగే దేవత అమ్మవారు. టోటల్ ఏరియా మొత్తం మీద బ్యాక్ సైడ్కి వెళ్దాం ఒకసారి, ఫ్రంట్ బ్యాక్ సైడ్ వెళ్దాం ఎట్లుంటుందో. సో అక్కడ పీస్ఫుల్ ఉంది మొత్తం ఏరియా. ఇక్కడ ఎవరు అవపడతలేరు, ఇక్కడ మొత్తం ఎంటీ ఉంది. నాకు తెలిసి ఫోన్ చేసి చాలామంది వస్తారు, అంటే నాగదోషం సంథింగ్ ఉంటుంది కదా వాళ్ళకి, దోషాలకు సంబంధించినవి వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. ఇప్పుడు చాలామంది అడిగారు నన్ను, అంటే ఇక్కడ దేవాలయం ఉంటుంది కదా, ఇక్కడ చేస్తారు కదా అని చెప్పేసి. మనకేమో అంత ఐడియా లేదు కదా, సో ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి వచ్చిన. సో ఇక్కడ ముడుపులు కూడా కట్టుకుంటున్నారు చాలామంది. సో అమ్మవారి ముడుపులు, స్వామివారి ముడుపులు ఉంటాయి కదా, సో కట్టుకుంటున్నారు.
ఇక్కడ కూర్చోవడానికి కూడా డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి చూసారా. సో ప్లేస్ మాత్రం సూపర్ ఉంది. చూడండి ఒకసారి మళ్ళీ ఒకసారి ఫైనల్గా శ్రీ స్వయంభూ శ్రీ కాలసర్ప దేవాలయము మొత్తం ఏరియా ఇదే. మీరు సురేంద్రపురి అంటే మన వడాయిగూడెంకి వస్తుంటేనే మన మళ్ళీ దగ్గరగా చూపిస్తాను చూడండి. సురేంద్రపురి వెనకాల వడాయిగూడెం, యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి జిల్లా. జాతక చక్రంలో రాహుకేతు దోషములకు, నాగదోషములకు, ద్వాదశ కల్ప సర్ప దోషములకు, సిరి సంపద కలుగుటకు, ఆరోగ్య సిద్ధికి, త్వరగా వివాహం కావడానికి, వంశానుగతముగా వస్తున్న సర్పగుండ దోషములను, అపవృత్య గండదోష నివారణకు, నక్షత్ర శాంతకులు, నాగ ప్రతిష్టకు ప్రసిద్ధమైన ఆలయము. Gaddamida Satyanarayana Goud trust chairman. So total temple చూడండి ఒకసారి మళ్ళీ. టోటల్ ఏరియా మొత్తం ఇదే. అక్కడ ఇంకా టెంపుల్ని మన అంటే శివలింగాన్ని కడుతున్నారు పైన, అవపడుతుంది క్లియర్గా. సో మీరు కూడా రావాలనుకుంటే ఏం లేదు, సింపుల్గా మన యాదగిరిగుట్ట నుంచి వచ్చినా లేకపోతే మీరు రాయగిరి నుంచి వచ్చినా మనకి వడాయిగూడెం శ్రీ ఎన్నికల టెంపుల్ ఉన్నాయని చెప్తారు. లోపలికి వచ్చినాక స్ట్రేట్ వస్తే మీరు అర్థమైపోద్ది. అలాగే లొకేషన్ పెడతాను మీకు, ఆల్రెడీ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వస్తే అయిపోద్ది. చాలామంది వచ్చి అడుగుతున్నారు అనమాట అసలుకి ఎక్కడ ఏరియా అయిందని చెప్పేసి. సో ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా. సో ఫోన్ కాంటాక్ట్స్ ఉంటుంది, డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు. ఆ లొకేషన్ కూడా మీరు చూస్తే అర్థమవుతుంది. ఒకసారి రెండుసార్లు వస్తే వేరే వాళ్ళకి చెప్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది అదే దోషాల గురించి అడుగుతున్నారు, నాగదోషం గురించి, అలాగే జాతకాల గురించి. చాలా బాగుంటుంది, వచ్చి చూడండి, జాతకం చూపించుకోండి. మీకు ఏమైనా దోషాలు ఉన్నా చేస్తారు ఇక్కడ, చాలా ఫేమస్. ఓకేనా.